అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ప్రధానంగా మరొక జాబ్ న్యూస్ గురించి మాట్లాడతాము. పార్ట్ టైం ఉద్యోగాల నోటిఫికేషన్ రావడం జరిగింది. మరి ఎక్కడ అనేది కూడా పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మరి ముందుగా ఈ వీడియోస్ అందరూ కూడా please subscribe channel and share your friends. మిత్రులందరూ కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. సో ఈ జాబ్ల కోసము అన్ని జిల్లాల వాళ్ళు, తెలంగాణలోని మరి ఆంధ్రప్రదేశ్లోని ఏ జిల్లా అంటే ఏ రాష్ట్రం వాళ్ళైనా కానీ ఏ జిల్లా వాళ్ళైనా అప్లై చేసుకోవచ్చు. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చూద్దాము. నిజాం కాలేజ్, ఉస్మానియా యూనివర్సిటీలో కింద ఉన్నటువంటి నిజాం కాలేజ్లోని సో ఇక్కడ పార్ట్ టైం టీచర్లకు మరియు పార్ట్ టైం లెక్చరర్స్ మరియు డిగ్రీ లెక్చరర్స్ మరియు పీజీ లెక్చరర్ కోసము యూజీ అండ్ పీజీ కోర్స్ అనేటువంటి దానికోసము ఈ లెక్చరర్ పోస్ట్ అనేది పడ్డాయండి. ఇది సెప్టెంబర్ 2వ తేదీన రావడం జరిగింది నోటిఫికేషన్ అనేది. సో ఏ ఏ పోస్టులు అనేది కూడా చూద్దాము. Application invited by so eligible candidates teaching UG and PG courses అని చెప్పేసి మనకు మెన్షన్ చేయడం జరిగింది. అందులో ఇంగ్లీష్ పోస్ట్ వేకెన్సీ ఉంది. అంటే సో ఇంగ్లీషు మరియు Sanskrit, computer science, commerce, economics, genetics, biotechnology, business management, political science, chemistry, organic and physical, pharma, infrastructure and mathematics, statistics. ఈ 12 సబ్జెక్టులలో ఎక్కువ పోస్టులు ఉన్నాయి. సో అంటే ఒక దానిలో 2-3 పోస్టులు ఉండే అవకాశం ఉంటుంది. కానీ మొత్తం మీద అయితే దీనికి ఎలిజిబిలిటీ ఏంటి? MA, MCom, MSc or MCA, MBA. అంటే ఇక్కడ ఎంఏ ఇంగ్లీష్ అని ఇంగ్లీష్ అప్లై చేస్తే ఎంఏ ఇంగ్లీష్ సరిపోతుంది. సో కాబట్టి ఇక్కడ పీఈడి అనేది ఇక్కడ ఏం అవసరం లేదు. కానీ డిగ్రీ అంటే ఇక్కడ minimum degree within minimum 55% ఉండాలి. అంటే ఎంఏ పీజీలోని 55% మార్క్స్ ఉండాలి. Candidates with NET or SLET or MPhil, PhD and Telangana teaching experience are desired. All the selections on the as per the Osmania University rules and regulation. ఇవన్నీ నియామకాలన్నీ కూడా ఉస్మానియా యూనివర్సిటీ యొక్క రూల్స్ ప్రకారం నియమిస్తారు. Interested candidate may be apply the curriculum vitae the with full particular to the principal, Nizam College, Basheerbagh, Hyderabad before ఎప్పుడంటే సెప్టెంబరు, సో మనకు సెప్టెంబరు 11 తారీఖు లోపు, అంటే 11 తారీఖు లాస్ట్ డేట్ అన్నట్టు. ఆ రోజు ఇది అప్లికేషన్ చేసుకోవాలి. సో దానికంటే ముందు రోజు అంటే మాక్సిమం 11 వరకు లాస్ట్ డేట్ ఉంది. సో మనకి ఇంకా చాలా రోజులు ఉంది కాబట్టి తొందరగా అప్లై చేసుకోండి. మీకు అవసరం లేకపోతే మీ మిత్రులు కూడా షేర్ చేయండి. నిజాం కాలేజ్లో, ఉస్మానియా యూనివర్సిటీలో నిజాం కాలేజ్లో ఇన్ని పోస్టులు, సుమారుగా 12 సబ్జెక్టులలో పోస్టులు పడ్డాయి. ఎన్ని అనేది మెన్షన్ చేయలేదు. మొత్తం అయితే అన్ని సబ్జెక్టులలో కూడా 1, 2, 3 పోస్టులు ఉంటాయి. ఇంగ్లీష్ అనుకోండి ఒక 2-3 పోస్టులు ఉంటాయి. సాంస్క్రిట్ కానీ ఎకనామిక్స్ కానీ అంటే యూజీలో ఉంటే పీజీలో ఉంటాయి కాబట్టి సో కొద్దిగా ఎక్కువ పోస్టులు ఉండే అవకాశం ఉంది. అన్ని జిల్లాల వాళ్ళు, అన్ని సో తెలంగాణ వాళ్ళు కూడా ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అండి. ఇక్కడ ఏం లోకాలిటీ అనేది మెన్షన్ చేయలేదు కాబట్టి ఏ జిల్లా వాళ్ళని అప్లై చేసుకోవచ్చు. సో మరి కొత్తగా ఈ వీడియోస్ అందరూ కూడా please subscribe channel and share friends. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే కూడా కామెంట్ చేయండి. ఇక్కడ నెట్ సెట్ ఉన్న వాళ్ళకు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారు, పిహెచ్డి వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారు. నెట్ సెట్ వాళ్ళు లేకపోతే పీజీ చేసిన వాళ్ళ వల్ల కూడా ఇచ్చే అవకాశం ఉంటుంది job. Okay, thank you to all.